పరిధిలో గల హుస్సేన్ నగర్ గ్రామంలో సర్వే నెంబర్ ఎనిమిది వందల ముప్పై ఆరులో గతంలోనే సైదార్జంగ్ అనేటటువంటి ఒక ల్యాండ్ లార్డ్కి సంబంధించినటువంటి భూమిని సీలింగ్లోనే తీసుకున్నటువంటి భూములు అన్నీ కూడా పేదలకు ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి భూములు, ప్రభుత్వ భూముల్ని పేదలు ఆక్యుపై చేసుకున్నారు. వాళ్ళు సాగులో ఉన్నారు, వాళ్ళకి పట్టాలు వచ్చినాయి. కానీ అందులో ఎనిమిది వందల ముప్పై ఆరు సర్వే నెంబర్ని ఆ సీలింగ్లో ఉన్నటువంటి భూమిని మెజారిటీ కుంట ప్రాంతం కావటం వల్ల తక్కువ క్వా- క్వా- క్వాంటిటీతో ఉన్నటువంటి నూట ఇరవై ఎకరాల భూమి వ్యవసాయానికి సా- సాగుకు పనిచేసేటటువంటి భూమి ఉండటం వల్ల దీన్ని అసలు ప్రభుత్వం ఏ పేదలైతే సాగు చేస్తున్నారో వాళ్ళందరికీ అసైన్ చేయాల్సినటువంటి బాధ్యత, పట్టాలు చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంపై ఉండే. కానీ ఎన్నిసార్లు దరఖాస్తు చేసినా అది అట్లనే ఆగిపోయింది. ఈ మధ్య కాలంలో ధరణి వచ్చిన తర్వాత రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో ధరణి వచ్చిన తర్వాత మళ్ళీ సీలింగ్ తీసుకున్నటువంటి భూమిని ఎవడైతే పట్టదారునో సైదార్జంగ్ అనేటటువంటి వాడిపైన రావటం వల్ల వాడి వారసులుగా హైదరాబాద్ లెవెల్లో కొంతమంది పైరవికారులు, ముఖ్యంగా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో తలమునకలు చేసినటువంటి చాలామంది పైరవీకారులు ఆ భూమిని కాజేయడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా ఊర్లో ప్రచారం జరుగుతుంది. ఈ భూమిని కొట్టేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందుకని ఆ ఆ గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలుగా సాగు చేస్తున్నటువంటి బీసీ, ఎస్టీ, మైనార్టీలకు సంబంధించినటువంటి ఈ పేదలకు ఆ భూముల్ని అసైన్ చేసి ఇచ్చినటువంటి బాధ్యత ప్రభుత్వం వెంటనే పూనుకోవాలని, లేకపోతే ఆ భూములలోకి ఇతరులు కనుక ప్రవేశిస్తే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కూడా వస్తుందని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. ఇట్లాంటి పైరవీకారుల పైన చర్యలు తీసుకోవాలని కూడా చర్య తెలియజేస్తా ఉన్నాం.